ఏడు నెలలు అవుతుంది, ఇంకొక ఐదు నెలలు అయితే సంవత్సరం అయిపోతుంది. జాబ్ క్యాలెండర్ లేదు, రెండు లక్షల ఉద్యోగాలకు సంబంధించిన జాబ్ క్యాలెండర్ లేదు. ఆనాడు ముప్పై రెండు వేల పైచిలకు ఉద్యోగాలు మేము భర్తీ చేసి జస్ట్ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చే పరిస్థితుల్లో ఎలక్షన్ కోడ్ రావడం వల్ల మేము ఆ పని చేయకపోతే అధికారంలోకి వచ్చిన వెంటనే ఎల్బీ స్టేడియంలో అట్టహాసంగా సమావేశాలు పెట్టి, సభలు పెట్టి, అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చి మందికి పుట్టిన బిడ్డల్ని వీళ్ళ బిడ్డలు అని చెప్పి చెప్పుకునే సిగ్గులేని పని కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసిర్రు. ఆ ముప్పై రెండు వేల ఉద్యోగాలను కూడా ఇప్పుడు ఇళ్ళ కలుపుకొని ఇంకో లక్ష డెబ్బై వేల ఉద్యోగాలకు సంబంధించి ప్రయత్నాలు చేస్తున్నామని కళ్ళబొల్లి మాటలు చెప్తా ఉన్నారు. దీనికంటే దుర్మార్గం ఇంకోటి లేదు. నిరుద్యోగులు అన్ని విషయాలు కూడా గమనిస్తూ ఉన్నారు. వాళ్ళు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నారు. సమాజం మొత్తం, తెలంగాణ సమాజం, తెలంగాణ జాతి దీనంత గమనిస్తూ ఉంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం దున్నపోతు నిద్రను వదిలిపెట్టి ఢిల్లీకి చక్కర్లు కొట్టుడు బంధు పెట్టి, మీరు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదైతే హామీ ఇచ్చినారో, ఏమైతే మాటలు చెప్పినారో, ఏ విషయాలు చెప్పి నమ్మించి నిరుద్యోగులను మీరు ఆనాడు మీ వైపు తిప్పుకున్నారో, మీరు ఇచ్చిన మాటలే మీరు నిలబెట్టుకోండి అని చెప్పి ఆ నిరుద్యోగుల పక్షాన బీఆర్ఎస్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అది గ్రూప్ వన్ విషయంలో అయినా, గ్రూప్ టూ విషయంలో అయినా, గ్రూప్ త్రీ విషయంలో అయినా, మెగా డిఎస్సి విషయంలో అయినా, జాబ్ క్యాలెండర్ విషయంలో అయినా, చివరికి మీరు ఇస్తా అన్న నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి విషయంలోనైనా మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని మేము కాంగ్రెస్ పార్టీని కోరుతున్నాం. లేకపోయినట్టయితే ఖచ్చితంగా ఏ నిరుద్యోగులైతే మిమ్మల్ని అందలం ఎక్కిచ్చిర్రో, అధికారంలోకి తీసుకొచ్చిండ్రో, డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీని నిట్ట నిలువున మళ్ళా కూల్చబోయేది, పడగొట్టబోయేది రాబోయే ఎన్నికల్లో ఈ నిరుద్యోగులు అనేటటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నా. ఇప్పటికైనా దుర్మార్గపు ప్రచారాలు, దుష్ప్రచారాలు, తప్పుడు పద్ధతులు, తప్పుడు పనులు మానుకోవాలని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీ నాయకులను కూడా కోరుతా ఉన్నా. వాళ్ళ న్యాయమైన డిమాండ్లను ఆలకించండి. గతంలో అవి ఏం కొత్తవి కావు, గతంలో మీరు చెప్పినాయే. వాళ్ళ న్యాయమైన డిమాండ్లను ఆలకించండి, వినండి. వాళ్ళు కోరినట్టుగా, మీరు గతంలో చెప్పినట్టుగా వాటిని నెరవేర్చే ప్రయత్నం చేయాలని చెప్పి మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోయినట్టయితే డెఫినెట్గా రాబోయే రోజుల్లో నిరుద్యోగుల ఆగ్రహానికి, నిరుద్యోగుల ఆగ్రహ జ్వాలల్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాడి మసిగాక తప్పదని చెప్పి నేను హెచ్చరిస్తూ ఉన్నా. ఎందుకంటే ఆ యువకుల ఆర్తనాదాలు వింటున్నాం, ఆ యువకులు యువతుల ఆందోళన మేము కల్లారా చూస్తూ ఉన్నాం. వాళ్ళ నిరసన జ్వాలకు ఖచ్చితంగా మీరు బలైపోక తప్పదు కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి మేము హెచ్చరిస్తూ ఉన్నాం.
మీరు గతంలో చెప్పినట్టుగా ఆ విషయాలన్నిటిపైన స్పష్టమైనటువంటి వైఖరితోని నిరుద్యోగుల ఆందోళనను తగ్గించేటట్టుగా నిరుద్యోగులను పిలుచుకొని ప్రభుత్వ పెద్దలు మాట్లాడి గ్రూప్ వన్ విషయంలో, గ్రూప్ టూ విషయంలో, గ్రూప్ త్రీ విషయంలో, మెగా డిఎస్సి విషయంలో, అదేవిధంగా జాబ్ క్యాలెండర్ విషయంలో వీలైన తొందరలో చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా మేము మేము కోరుతా ఉన్నాం. డెఫినెట్గా నిరుద్యోగులు పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తూ ఉన్నారు, మేము అభినందిస్తూ ఉన్నాం. నిజంగా ఏ పార్టీ, ఏ సంఘము, ఎవరు వాళ్ళకి వెనుక నిలబడకుండా రాకున్నా వాళ్ళు సంఘటితంగా వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం వాళ్ళు చేస్తున్నటువంటి పోరాటం నిజంగా చాలా గొప్ప పోరాటం. మొన్న ఒక సోదరుడు మోతిలాల్ గారు అయితే తొమ్మిది రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసిండు. అదేవిధంగా ఇంకా యూనివర్సిటీలో చాలామంది ఆందోళనలు చేసారు, చాలామంది రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు, నిరసనలు, రాస్తారోకో లాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. జిల్లాల్లో కూడా నిరసన ర్యాలీలు చేస్తూ ఉన్నారు. నిజంగా వాళ్ళ తెగువకు, వాళ్ళ తెగింపుకు, ప్రభుత్వం మీద వాళ్ళు చూపిస్తున్నటువంటి పోరాట పటిమకు డెఫినెట్గా తప్పకుండా మేము హ్యాట్స్ ఆఫ్ చెప్తా ఉన్నాం. ఈ నిరుద్యోగుల సమస్యల పరిష్కారం విషయంలో ఖచ్చితంగా రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో ఇప్పటికే మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు చెప్పినారు, ktr గారు, బీఆర్ఎస్ పార్టీ ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తుంది. ఈ ప్రభుత్వాన్ని డెఫినెట్గా వాళ్ళు చేస్తున్నటువంటి తప్పుల్ని అసెంబ్లీ వేదికగా ఖచ్చితంగా గట్టిగా ఎండగడతామని చెప్పి మా వర్కింగ్ ప్రెసిడెంట్ ktr గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని విడిచిపెట్టే సమస్య లేదు. అది ప్రజాక్షేత్రంలో అయినా అసెంబ్లీ వేదికగా అయినా డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట నిరుద్యోగులకు సంబంధించి నిలబెట్టుకునేదాకా బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వం వెంటబడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తూ ఉన్నా. మరి గతంలో చాలామంది పెద్ద మనుషులు ఈ నిరుద్యోగుల ఆందోళనలో ముందుండి ముందు కురికి మరి చాలా